కామధేనువు గోమాత, కల్పవృక్షము గోమాత, ముకోటి దేవతల ప్రతిరూపం మహాలక్ష్మి శ్రీ గోమాత. గోమాత శ్రీ గోమాత, అందరి దైవం గోమాత. గోవు మహత్యం వినరండి, గోమాతను కొలవండి. పార్వతీదేవి కోరింది, పడతుల మేలును కోరింది, స్త్రీల దోషాలకు పరిహారం పరమేశ్వరుని కోరింది. గోవులను సంరక్షించండి, గోవులను పూజించండి. పరమేశ్వరుడు వివరించి గోవు మహత్యము పార్వతితో. పరవశమొందిన పార్వతి పతిపాదములు పూజించే. గోవు పాదాలు పితృదేవతలు, గొలుసులు తులసి దళంబులు, పిక్కలు పిడిగంటలు, కాళ్లలో మారుతి పర్వతంబులు, నాలుక నాలుగు వేదములు, నోరు శ్రీలోకేశ్వరి, దంతాలు శ్రీ విఘ్నేశ్వరుడు, పళ్ళు శ్రీ పరమేశ్వరి, ముఖమున జ్యేష్ఠాదేవి, ముక్కున ముక్కంటేశ్వరుడు, కళ్ళు శ్రీ సూర్యచంద్రులు, చెవులు శంకు చక్రాలు, కొమ్ములు యమ ఇంద్రాదులు, కంఠము శ్రీ మహావిష్ణువు, భుజమున సరస్వతీ మాత, రొమ్మున నవగ్రహంబులు, మోపురంబున బ్రహ్మదేవుడు, గంగడోలు పుణ్యక్షేత్రములు, వెన్నున భరద్వాజ కుబేరులు, ఉదరమున సనక సనందాదులు, తోకన 90 కోటి ఋషులు, తోకకుచ్చు సూర్యకిరణాలు, రోమావళి త్రిశంకు కోటి దేవుళ్ళు, కర్రా కావేరిని బోలును. పొదుగు పుండరీకాక్షుడు, పాలు పంచామృతంబులు, క్షీరస్థానం సప్తసాగరాలు, బొడ్డు పొన్న పువ్వు, కడుపున ధరణి దేవతలు, గోమయం శ్రీ మహాలక్ష్మి, వెన్నున యమధర్మరాజు, పాదములు సమస్త నుదులు, గోమహత్యం ఆలపిస్తే, గోవు మహత్యం ఆలకించితే సకల పాపంబులు తొలగును, సర్వభయంబులు తీరును. గోమాత శ్రీ గోమాత, అందరి దైవం గోమాత. గోవులను సంరక్షించండి, గోవులను పూజించండి.